ఇక్కడ మనము మియాపూర్ మెట్రో కాడ ఉన్నాము. మరి ఈరోజు ఎండి గారు, మెట్రో ఎండి గారు మరి ఫస్ట్ తారీఖు నుంచి మరి ఛార్జీలు వసూలు చేస్తా అంటున్నారు.
ఫ్రీ పార్కింగ్ కొనసాగించాలని ఇక్కడ మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మెట్రో ఎండీ గారిని కలుస్తున్నాం. అయినా వినకపోతే ఒకటో తారీఖున నాగోల్ అంటూ మియాపూర్ స్టేషన్ల వద్ద పార్కింగ్ వద్ద ఇదే ప్లేస్ లో ఆందోళన కొనసాగిద్దాం.
బైకులకు నలభై రూపాయలు, కార్లకు వంద నుంచి నూట యాభై వరకు వసూలు చేస్తూ అంటున్నారు.
మన ఆందోళన ఫలితంగానే వెనక్కి వెళ్ళారు.
అయితే ఇక్కడ అసలు ఇది భూమి గవర్నమెంట్ భూమి. మరి ఈ గవర్నమెంట్ భూమిలో మరి ఇట్లా ఛార్జీలు వసూలు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం.
ఇన్ని వేల బైకులకి డబ్బులు వసూలు చేయాలని జరుగుతా ఉంది. ఫ్రీ పార్కింగ్ అనేది మన హక్కు, వాళ్ళ బాధ్యత కూడా.
ఎందుకంటే ఈరోజు ఇది గవర్నమెంట్ భూమే కదా, ఇక్కడ కూడా ఛార్జీలు వసూలు చేసి ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే ప్రమాదకరం ఉన్నది.
అది మర్చిపోయి డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే అనేక రకాల ఛార్జీలు చెల్లిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఇక్కడ నాగోల్లో కూడా అక్కడ కూడా వసూలు చేస్తా అంటే అక్కడ కూడా ఆందోళనకరం చేయడం జరిగింది. మరి అక్కడ కూడా మరి జరుగుతుంది, ఆందోళన చేస్తూ ఉన్నారు ఏ వైఫ్ యూత్ తరపు నుంచి. మరి ఇక్కడ కూడా సోదరులు ఇక్కడ కూడా చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు, సంతకాల సేకరణ చేస్తూ ఉన్నారు.
ఫ్రీ పార్కింగ్ అనేది ఎత్తివేసి ఒకటో తారీఖు నుంచి డబ్బులు వసూలు చేస్తారట.
ఇక్కడ చూడండి, బైకులు ఎన్నో వేల బైకులు ఉన్నాయి. మరి ఈ విధంగా వసూలు చేస్తే మరి నెలకు దాదాపు ఇవే మనము ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కూడా ఈ అయితే మరి ప్రతిరోజు ఇక్కడ బైకులు పెట్టడం వల్ల, కార్లు పెట్టడం వల్ల వంద రూపాయలు కారుకు నూట యాభై రూపాయల దాకా తీసుకుంటున్నారు.
కానీ కనీస వసతులు మాత్రం కల్పించలేదు, డబ్బులు వసూలు చేస్తారట. దీన్ని వ్యతిరేకిద్దాం, పోరాటం చేద్దాం. ఒకటో తారీఖు అమలు చేస్తే మాత్రం ఇదే ప్లేస్ లో ఆందోళన చేద్దాం. నాగోలు వాళ్ళు ఇప్పటికే ఆందోళనకు సిద్ధమయ్యారు.
ఇట్లా లెక్క పెడితే దాదాపు ఇవే ఆరు వందలు ఏడు వందలు వారానికి అయ్యే ప్రమాదం ఉంది.
మీరు కూడా దానికి సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరి నెలకి ఎంత అయితే ఇంకా ఆలోచించండి. ఇంకా ఈ విధంగా రోజు వంద రూపాయలు నూట యాభై రూపాయల కాంచి తీసుకుంటే ఇది చాలా అన్యాయకరం. ఇది బెంగళూరులో కూడా లేదు ఇట్లా వసూలు చేయడము, ఢిల్లీలో కూడా లేదు ఈ మెట్రో నెల నెలకు కలెక్షన్ బైకులకు కానీ కార్లకు కానీ వసూలు చేసేది.
ఇక్కడ డబ్బులు వసూలు చేసినా కానీ మన వాహనానికి మనమే రెస్పాన్సిబిలిటీ అట. ఎండకెళ్ళి వాన తడుస్తూ ఉంటాయి, బురదమయం. ఇందులో మహిళలు టీనేజ్ జెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉంది.
అక్కడ చూడండి, ఒకసారి ఆలోచించండి. బెంగళూరులో లేదు, మరి ఇక్కడ ఢిల్లీలో లేదు, మరి ఇక్కడ ఎందుకు చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్? ఒకసారి ఆలోచించాలి. ఈ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసే విధంగా మొత్తం యువకులు ముందుకు వస్తారు ఇక్కడ ఈ విధంగా ఛార్జీలు వసూలు చేస్తే. ఈ ఫస్ట్ తారీఖు నుంచి కూడా మరి అందరూ ప్రతి ఒక్కరు పాల్గొని దీన్ని వ్యతిరేకించుదాం, ధర్నా కూడా చేద్దాం అంటున్నారు మన మిత్రులు. ఇక్కడ వాళ్ళందరినీ కూడా ఇప్పుడు చూద్దాం. అక్కడ ఈ ఆదివారం రోజు ఫస్ట్ తారీఖు ఆందోళన చేద్దామంటా ఉన్నారు. ఈ ఫ్రీగా పెట్టే బండ్లను ఈరోజు ఇప్పటి వరకు ఫ్రీగానే కార్లు కానీ బైకులు కానీ పెట్టినారు. మరి ఇప్పుడు ఛార్జీలు వసూలు చేద్దామని ఎండి గారు అంటా ఉన్నారు. మరి ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే
ఫ్రీ పార్కింగ్ కొనసాగించాలని ఇక్కడ మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ నడుస్తా ఉంది.
ఈ బండ్లకు కూడా బండ్లు పోతే రెస్పాన్స్ మీదే, కార్లు పోయినా కానీ రెస్పాన్స్ మీదే అంటా ఉన్నారు.
నాగోల్లో దశల వారి ఆందోళన చేశారు, ఇక్కడ కూడా అలా ఆందోళన చేయాలి.
అయినా సరే బురదలో బైకులు పెడతా ఉన్నారు. వర్షం వస్తే ఈ బురదలా దిగబడతా ఉన్నాయి బైకులు కూడా, కార్లు కూడా.
ఇక్కడ కనీస వసతులు కల్పించుకోకుండా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. మన వాహనాలకి రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళకి పోయించారట. ఒకటో తారీఖు అమలు చేస్తా ఉన్నారు. ఒకటో తారీఖు అమలు చేస్తే మీరందరూ కూడా ఈ ఆందోళనలో భాగస్వాములు కావాలి. ఆ రోజు అడ్డుకునే కార్యక్రమం కూడా ఉంటుంది. నాగోల్లో ఇప్పటికే పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు.
మాట్లాడండి. మరి గవర్నమెంట్ ఇప్పటి వరకు ఫ్రీగా అని పెట్టిండ్రు బండ్లు, కార్లు ఫ్రీ అని పెట్టిర్రు.
హ్మ్.
మరి ఇప్పుడు ఛార్జీలు బైకుకు నలభై రూపాయలంట, మరి కారుకు నూట యాభై నుంచి మరి ఇంకా ఎంతవరకు వసూలు చేస్తారో, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు గవర్నమెంట్?
హ్మ్. ఇది కరెక్ట్ కాదండి. ఇది యాక్చువల్‌గా ఏందంటే ఇన్ని రోజులు ఫ్రీ పెట్టి ఇప్పుడు సడెన్‌గా చార్జ్ చేస్తా అనే పద్ధతి అయితే కరెక్ట్ కాదు.
మరి అక్కడ బెంగళూరులో కూడా లేదు ఇట్లా, ఇక్కడ ఢిల్లీలో కూడా లేదా అని కొంతమంది అంటా ఉన్నారు. మరి ఇక్కడ ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు?
హ్మ్.
వ్యతిరేకిద్దాం. ఒకటో తారీఖు ఆందోళన
అసలు ఈ ఇప్పటి వరకు ఫ్రీ ఫ్రీ అని మరి ఇప్పుడు ఛార్జీలు వసూలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదండి అసలు. కరెక్టే కాదు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇన్ని రోజులు అలవాటు చేసేసి ఇప్పుడు సడెన్‌గా నేను ఛార్జీలు పెంచుతా అని చెప్పి మళ్ళా రెండు, మూడు నెలల తర్వాత నేను మళ్ళా ఇంకా దాన్ని డబుల్ చేస్తా అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా ఆహ్, తక్కువ జీతం వాళ్ళు వెళ్తుంటారనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఆల్రెడీ కార్లలో వెళ్తుంటారు. హ్మ్. ఇప్పుడు లేని వాళ్ళకు వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఆల్రెడీ మెట్రో ఛార్జీ ఆ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసిర్రు. ఇప్పుడేమో మళ్ళా ఈ బైక్ ఛార్జ్ అంటున్నారు. హ్మ్. ఇదైతే కరెక్ట్ కాదండి. దెబ్బ పడుతది. గట్టినే దెబ్బ పడుతది.
ఇప్పుడు చాలామంది ఇప్పటికే ఆ బురదలో దిగబడుతూ ఉన్నాయి బండ్లు, కార్లు.
అవును. ఫస్ట్ అసలు ఆహ్, అన్ని గుంతలు గుంతలు ఉన్నాయండి. అసలు ఆహ్, అసలు ఈ మేనేజ్‌మెంటే పర్ఫెక్ట్‌గా లేదసలు. ఏందంటే అన్ని గుంతలు గుంతలు ఉన్నాయి. అదేదో అప్పుడేదో మొన్న కూడా ఏదో ఇసుకొచ్చి ఇసుక తెచ్చి పోసిర్రు. అది కూడా ఏంది పార్కింగ్ పెడుతున్నామని పోసిర్రు తప్ప ఆ!
బండ్లు పోయినా మీదే రెస్పాన్స్, కార్లు పోయినా కానీ మీదే రెస్పాన్స్ అంటారు.
ఆ!
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏ కరెక్ట్ కాదండి. కానీ చార్జ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అసలు ఫస్ట్ దీన్ని నీట్‌గా చేయాలి. ఆ! ఒక కరెక్ట్ లేదు, ఏం లేదు. అన్ని గుంతలు గుంతలు ఉన్నాయి. మొత్తం వే మొత్తం గుంతలే ఉన్నాయి. ఆ!
మరి ఛార్జీలు ఏమో ఈ విధంగా పెంచుతా అంటారు, దాని విషయంలో మీరు ఏమంటున్నారు? ఎండి వరకు ఎండి వరకు పోతారా, మీరు అడుగుతారా, ఆందోళన చేయగలుగుతారా మరి దీని విషయంలో?
ఇదైతే కరెక్ట్. ఆ! చేయగలుగుతామండి. హ్మ్. ఆందోళన అయితే చేయగలుగుతాం.
Okay okay
ఖచ్చితంగా.
ఫ్రీ parking కొనసాగించాలని, మన వాహనాలకి రెస్పాన్సిబిలిటీ.
okay thank you. ఇక్కడ మరి వందల కొద్దిగా కార్లు ఉన్నాయి. మరి ఈ విధంగా ఇన్ని వేల కార్లు మరి ఇక్కడ పైసలు వసూలు చేయడానికే మెట్రో ఎండి గారు రెడీ అయినరు. ఒకసారి చూడండి కార్లు ఎంతగానో ఉన్నాయి. దీనికి దాదాపు అంటే వంద నుంచి నూట యాభై వరకు కలెక్షన్ చేస్తా అంటున్నారు కార్లకు. మరి ఇప్పటికే ఇల్లు బురదలలో దిగబడతా ఉన్నాయి కార్లు. వర్షం వస్తే మరి చాలా భయంకరంగా బాధపడతా ఉన్నారు, బురదలలో దిగుతూ ఉన్నాయి కార్లు. మరి దీనిలో కోసం ఇక్కడ ఏం ఆడకం, సిమెంట్ వేసి ఇక్కడ కాంక్రీట్ వేసి కొంచెం సాఫ్ చేద్దామని కూడా అంటలేరు. ఈ మరి ఘోరమైన పరిస్థితిగా ఉంది ఇక్కడ వాహనాలు. చూడండి ఒకసారి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆలోచించాలి ఈ పేదవాళ్ళ మీద. వీళ్ళకు సాలి సాలని జీతాలు వస్తుంటాయి, వీళ్ళు ఎన్నో బాధలు పడుకుంటూ సిటీలో డ్యూటీలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ దీనిపైన ఛార్జీలు వసూలు చేయడం చాలా బాధాకరమైన విషయం. ఎండీ గారు కూడా ఆలోచించాలి, ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఇక్కడ చూడండి, నిత్యము నరక యాత్ర, బైకులు కార్లు ఈడబెట్టి వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉంటారు. మళ్ళీ బాధపడుతుంటే మళ్ళీ దీని మీద మళ్ళీ ఛార్జీలు వసూలు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు వర్షంలో, దాంట్లో బాధపడుతూ ఉంటే మళ్ళీ ఇక్కడ ఢిల్లీలో కూడా లేదు ఈ విధంగా, బెంగళూరులో కూడా లేదు, వసూలు చేస్తలేరు. కానీ ఇక్కడ హైదరాబాద్లో మాత్రం ఇట్లా వసూలు చేయడం కరెక్ట్ కాదు. ఎన్నో రోజుల నుంచి ఫ్రీ అని చెప్పి ఇప్పుడు ఛార్జీలు కార్లకు బైక్లకు వసూలు చేయడం కూడా కరెక్ట్ కాదని ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, ఇక్కడ కాంక్రీట్ కూడా లేదు, ఎంత బురద ఉన్నది. మరి వర్షం వస్తే ఎంత ఘోరమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ.
कृपया अपने पैरों को पकड़कर रखें। దయచేసి ధ్యాన్.